మన ఇళ్ల మధ్యకు ఆయన వస్తున్నారని సంబరపడ్డారు. V.V.I.P తమ ప్రాంతంలో ఉంటే అదనపు ప్రయోజనాలు చేకూరుతాయని ఆశపడ్డారు. కానీ అదనపు ప్రయోజనాల సంగతి దేవుడెరుగు. అసలుకే ఎసరు పెట్టారు. కనీసం తమ ఇళ్లకు వెళ్లేందుకు దారి కూడా లేక 5 ఏళ్ల పాటు అగచాట్లు పడ్డారు. భద్రతాపరమైన కారణాలతో తాడేపల్లిలోని జగన్ ప్యాలెస్ చుట్టుపక్కల వారికి చుక్కలు చూపించారు.
వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భద్రత పేరిట జరిగినటువంటి దుర్వినియోగానికి పరాకాష్ట తాడేపల్లిలోని పార్క్ విలాస్ ప్రాంతంలో జరిగింది. మొత్తం ఈ పార్క్ విలాస్ స్థలంలో మొత్తం సంపన్నులందరూ కూడా విల్లాస్ ఇక్కడ కొనుగోలు చేశారు. వాళ్లకు ఆ విల్లాస్ కొనుగోలు చేసిన సమయంలో మాస్టర్ ప్లాన్ ప్రకారం ప్యాలెస్కి వెళ్ళేటువంటి మార్గంలో ఆ ప్రధాన రహదారి 4 లైన్ రహదారి ఏదైతుందో ఆ రహదారి దగ్గర నుంచి వాళ్లకు ప్రవేశ మార్గాన్ని అప్పుడు మాస్టర్ ప్లాన్లో చూపించారు. సీఎం జగన్ ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత భద్రత పేరుతో ఆ 4 లైన్ రహదారిని పూర్తిగా మూసివేసి తమ ఆధీనంలోకి తీసుకున్నారు భద్రతా సిబ్బంది. ఎవరు కూడా సామాన్యులు ఎవరు వచ్చేందుకు ఈ ప్రాంతానికి వీల్లేని పరిస్థితి. దీంతో ఈ విల్లాలకు సంబంధించిన యజమానులందరూ కూడా తాడేపల్లి సంబంధించిన జాతీయ రహదారి పక్కన ఉన్న పెట్రోల్ బంక్ పక్కన ఉన్నటువంటి ఆ రహదారి గుండా విల్లాస్లోకి వచ్చి రాకపోకలు సాగించాల్సినటువంటి పరిస్థితి ఉంది.
చూశారు కదా జగన్ నివాసం చుట్టూ ఉన్న అందమైన విల్లాలు. కోట్ల రూపాయలు పెట్టి కొన్న ఈ విల్లాలు చుట్టుపక్కల ప్రాంతంలోని ఇళ్లకు నేరుగా వచ్చేందుకు 4 వరుసల ప్రధాన రహదారి ఉంది. విల్లాలు ఇళ్లు కొనుగోలు చేసేటప్పుడు కూడా వీరికిచ్చిన మాస్టర్ ప్లాన్లోనూ ప్రధాన రహదారి చూపించారు. కానీ ఇప్పుడైతే జగన్ ఆ ప్రాంతానికొచ్చారో వారికి కష్టాలు మొదలయ్యాయి. భద్రతాపరమైన సాకు చూపుతూ జగన్ నివాసం ముందున్న 4 వరుసల రహదారిని పూర్తిగా వారి ఆధీనంలోకి తీసుకోవడంతో చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్ వాసులు విల్లాలు కొనుగోలు చేసిన వారికి దారి లేకుండా పోయింది. వారు మరోవైపు జాతీయ రహదారి వైపు నుంచి ఉన్న 30 అడుగుల రహదారి మీదుగానే ఇన్నాళ్లు రాకపోకలు సాగించారు. వైకాపా ఘోర ఓటమి తర్వాత 4 వరుసల రహదారిని ప్రజలకు అందుబాటులోకి తెచ్చినా ఇప్పటికీ ఆ రహదారి నుంచి విల్లాల్లోకొచ్చే మార్గం మాత్రం ఇంకా మూసి ఉంచారు. పోలీసు చెక్పోస్టులు సైతం కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రధాన రహదారి నుంచి విల్లాల్లోకొచ్చే మార్గంలో రోడ్డుకు అటు ఇటువైపున్న భవనాలు తనవే కావడంతో జగన్ పూర్తిగా ఆ మార్గాన్ని మూసేసి ఉపయోగించుకుంటున్నారు. ఇన్నాళ్లు జగన్ సీఎం కావడంతో అడిగే ధైర్యం లేక మరో మార్గాన్ని వినియోగించుకున్నారు. ఇప్పటికీ ఆ మార్గంలో 4 చోట్ల పోలీసు చెక్పోస్టులు ఉన్నాయి. 30 అడుగులు రోడ్డులో సగానికి పోలీసులు చెక్పోస్ట్ పేరిట టెంట్ వేసి ఆక్రమించుకోవడంతో కార్లు, బైక్లపై వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెద్ద వాహనాలు ఏవైనా వస్తే ఆ మార్గంలో వెళ్లడం కష్టంగా ఉంటోందంటున్నారు.
మాస్టర్ ప్లాన్ ప్రకారం జగన్తో పాటు ఇతరులు కూడా దారిని వినియోగించుకునే హక్కు ఉన్నా దారి మూసేసి గేట్లు ఏర్పాటు చేసుకోవడంపై విల్లా యజమానులు అభ్యంతరం తెలుపుతున్నారు.
ఆ 4 లైన్ రహదారి నుంచి తమ విల్లాస్కు వెళ్లేందుకు రహదారి ఏర్పాటు చేయాలని చెప్పేసి అయితే ఈ విల్లాస్ సంబంధించినటువంటి యజమానులు కోరుతున్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur జిల్లా.